Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ఆ భాగ్యమన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, నేను ఆ కళ్యాణ్ గారిని ప్రేమించి మోసపోయాను, ఇక నా జీవితం ఎక్కడ నాశనమైపోతుందోనని వేదవతి అత్తయ్య ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించింది. ఇక దాంతో నా పుట్టింటి వాళ్ళు నాకు దూరమైపోయారు. ఇక ఆ భాగ్యం మాత్రం అందరి ముందు నన్ను అంతలా అనుమానిస్తున్నా నేను సైలెంట్గా ఉండవలసి వచ్చింది. ఎలాగైనా ఈ నల్లపూసల ఫంక్షన్ మా అత్తయ్య అమ్మ చేతు మీదుగా జరిగితే బాగుండేది, నేను కూడా సంతోషించేదాన్ని అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే తిరుపతి ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మా ప్రేమ, ఏంటమ్మా అంతలా బాధపడుతున్నావు? నీ ప్రాబ్లం ఏంటో ఈ బాబాయితో చెప్పమ్మా, చెప్పు తల్లి అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, బాబాయ్, ఆ భాగ్యం వాళ్ళ ఇంటికి నేను వెళ్ళినప్పుడు ఆ భాగ్యం అందరి ముందు నన్ను అవమానించింది. నాకు నల్లపూసల ఫంక్షన్ చెయ్యలేదని అందరి ముందు నన్ను తిడుతూ ఉంటే నా తల కొట్టేసినట్టయింది బాబాయ్ అని ప్రేమ అంటూ ఉంటే ఆ మాటలు విన్న తిరుపతి, ఏంటి ఆ భాగ్యం అందరి ముందు నిన్ను అంతలా అవమానించిందా? ఉండు, తన సంగతి చెప్తాను అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు బాబాయ్, తను అన్న దాంట్లో కూడా నిజముంది కదా, నా పుట్టింటి వాళ్ళు ఉండి కూడా నాకు నల్ల పూసల ఫంక్షన్ చెయ్యకుంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది కదా బాబాయ్ అని ప్రేమ అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న తిరుపతి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ ప్రేమ, నీకు నేను నల్లపూసల ఫంక్షన్ గ్రాండ్గా జరిపిస్తాను, అది మీ అమ్మ నాన్న చేతుల మీదుగానే జరిపిస్తానమ్మా అని చెప్పి ఇక తిరుపతి చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తూ ఉంటాడు. అది చూసిన ప్రేమ, వద్దు బాబాయ్, ఇప్పుడు మళ్ళీ ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు వద్దు బాబాయ్ అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, లేదమ్మా, ఇది గొడవలు పెట్టడానికి కాదు, తన కూతురి జీవితం బాగుండాలని ఈ నల్లపూసల ఫంక్షన్ జరిపించాలని నేను అన్నయ్య వదినతో మాట్లాడి వస్తాను అని చెప్పి ఇక తిరుపతి భద్రావతి ఇంటికి వెళ్ళి అక్క, అన్నయ్య, వదిన అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వచ్చి ఏంట్రా తిరుపతి, నువ్వు ఇక్కడికి వచ్చావేంట్రా, ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చావు అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, అక్క నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అది ప్రేమ గురించి అని తిరుపతి అనగానే అప్పుడు భద్రావతి, ప్రేమ గురించేముందిరా, అది మమ్మల్ని అందరినీ మోసం చేసి ఆ రామరాజు కొడుకుని పెళ్లి చేసుకున్నప్పుడే మాకు దానికి ఎటువంటి సంబంధం లేదు, అలాంటి దాని గురించి ఈ ఇంట్లో మాట్లాడొద్దు, తనకి మాకి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పి ఇక భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, ఏంటక్క నువ్వు అల్లారు ముద్దుగా పెంచుకున్న నీ మేనకోడలు అందరి ముందు అవమానపడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటావక్క? చూడు, మీరు నల్లపూసల ఫంక్షన్ జరిపించలేదని ఆ భాగ్యం ప్రేమని నర్మది వాళ్ళింట్లో చాలా అందరి ముందు ఎంతో అవమానించింది, అనుమానించింది. అలాంటి నీ మేనకోడలు అక్కడి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికి వచ్చేసిందక్క. ప్రేమను చూస్తూ ఉంటే నాకు చాలా బాధేస్తుందక్క అని తిరుపతి అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఆ భాగ్యమేంటి, దాని బ్రతుకేంటి, అలాంటిది నా మేనకోడల్నే అందరి ముందు అవమానిస్తుందా, ఉండు దాని సంగతి చెప్తాను అని చెప్పి భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, చూడక్క ఇప్పుడు నువ్వు వెళ్ళి భాగ్యంని కొడితే మళ్ళీ ఏదో విధంగా నీ మేనకోడలికి తను అవమానిస్తుంది. ఎలాగైనా నువ్వు ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తేనే ఆ భాగ్యంకి నువ్వు ఇచ్చేది దిమ్మ తిరిగే షాక్ అవుతుంది, అలా అయితేనే బుద్ధి వస్తుంది, ఇక మన ప్రేమని ఎప్పుడు తను అనే ఛాన్స్ కూడా ఉండదు అని తిరుపతి అనగానే ఇక ఆ మాటలు విన్న భద్రావతి, సేనాపతి, రేవతి ఆలోచిస్తూ ఉంటారు. ఇక తిరుపతి మాత్రం, అక్క నేను ఇంతలా ప్రేమ గురించి ఎందుకు ఆలోచిస్తున్నానో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భద్రావతి మాత్రం, ఒరే సేన, ఎలారా ప్రేమ అందరి ముందు అవమానపడకూడదురా, నా ఇంటి మేనకోడలు చాలా సంతోషంగా ఉండాలిరా, ఆ ఇంట్లో బాధపడకూడదని నేను అనుకుంటున్నాన్రా అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, అవునక్క నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, కానీ ఆ ధీరజ్ గాడు మాయ మాటలు చెప్పి నా కూతుర్ని పెళ్లి చేసుకొని ఎన్నో కష్టాలు పెడుతున్నాడు అని చెప్పి సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ తిరుపతి ద్వారానే మనం ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ చేస్తామని ఆ రామరాజు కుటుంబంతో చెప్పుదాం అని భద్రావతి అంటుంది. అప్పుడు సేనాపతి సరే అక్క అని చెప్పి ఇక అందరూ కూడా ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ జరిపించాలని అనుకుంటారు. ఇక ఇదిలా ఉండగా వేదవతి ఒంటరిగా కూర్చొని ప్రేమ ది నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ భాగ్యం వాళ్ళ ఇంట్లో నర్మదని ప్రేమని ఎంతో బాధ పెట్టింది. ఆ బాధ పోవాలంటే ప్రేమకి నర్మదకి నల్లపూసల ఫంక్షన్ జరిపించాలి, లేకపోతే వాళ్ళు ఎంతో బాధపడతారు అని చెప్పి వెంటనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, చూడండి మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు ఏంటి బుజ్జమ్మ అది అని అంటాడు. అప్పుడు వేదవతి, చూడండి నర్మదా ప్రేమకి మన ఇంట్లోనే నల్లపూసల ఫంక్షన్ జరిపిద్దామండి. ఇప్పుడు ఆ భాగ్యం నా ఇద్దరి కోడలని వాళ్ళింట్లో అందరి ముందు అవమానించింది. ఆ బాధ తట్టుకోలేక వాళ్ళిద్దరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. చూడండి వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఈ ఫంక్షన్ జరిపించొద్దని లేదు కదా. వాళ్ళ పుట్టింటి వాళ్ళు రాకున్నా సరే మనమిద్దరం మన కోడళ్ళకి నల్లపూసల ఫంక్షన్ జరిపిద్దామండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అవును బుజ్జమ్మ, వాళ్ళు కూడా వాళ్ళ పుట్టింటికి దూరమై ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆ బాధని పోగొట్టాలంటే వాళ్ళిద్దరికీ నల్లపూసల ఫంక్షన్ జరిపిద్దాం అని చెప్పి రామరాజు అంటాడు. ఇక వెంటనే భద్రావతి తన ఫోన్ తీసి తిరుపతికి ఫోన్ చేస్తుంది. భద్రావతి నుండి ఫోన్ రావడంతో తిరుపతి, ఇదేంటి అక్క ఈ టైం నుంచిలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దక్క అనగానే అప్పుడు భద్రావతి, ఒరే తిరుపతి, మనం మన ఇంటి నుండి ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ జరిపించాలనుకుంటున్నాం. ఇక ప్రేమని పుట్టింటికి తీసుకువచ్చి ధీరజ్ను కూడా తీసుకొచ్చి ఇక ప్రేమకి ధీరజ్కి నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తాం, ఈ విషయం రామరాజుతో చెప్పు అని భద్రావతి అనగానే అప్పుడు తిరుపతి, అదేంటక్క మీరు ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తే నేను బావతో మాట్లాడితే ఏం బాగుంటుంది, ఒక్క మాట నువ్వే చెప్పక్క అని తిరుపతి అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా ఆ రామరాజుకి నేను చెప్పాలా వాళ్ళ ఇంటికి వచ్చి అనగానే అప్పుడు తిరుపతి, లేదక్క నువ్వు ఇంటికి రాకపోయినా సరే కానీ ఒక్క ఫోన్ చేసి అక్కతో బావతో మాట్లాడితే అక్క బావ తప్పకుండా ఒప్పుకుంటారక్క ప్లీజ్ అని తిరుపతి అనగానే అప్పుడు భద్రావతి సరేరా అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసి ఇక భద్రావతి వేదవతికి ఫోన్ చేస్తుంది. భద్రావతి నుండి ఫోన్ రావడంతో వేదవతి చాలా సంతోషపడుతూ, ఇదేంటి అక్క ఇన్ని రోజుల తర్వాత నాకు ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి సంతోషపడుతూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పక్క అనగానే అప్పుడు భద్రావతి, చూడు వేదవతి, నా మేనకోడలు మాయ మాటలు చెప్పి ఆ ధీరజ్ గాడు పెళ్లి చేసుకున్నాడు, అది అంతవరకు అయిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం మా పుట్టింటి తరపున నా కోడలు బాధపడకూడదని ఇప్పుడు నా కోడల్ని మా ఇంటికి తీసుకొచ్చుకొని మేము నల్లపూసల ఫంక్షన్ జరిపించాలనుకుంటున్నాం అని భద్ర భద్రావతి అనగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే అక్క, మీ ఇష్టం అనగానే అప్పుడు భద్రావతి, చూడు ప్రేమ, నేను రేవతిని మీ ఇంటికి పంపిస్తాను, నా దగ్గరికి ప్రేమని ధీరజ్ని మీరందరూ ఒకసారి వచ్చి ఈ నల్లపూసల ఫంక్షన్ చూసి వెళ్ళండి అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి సరే అక్క అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక చాలా సంతోషపడుతూ వేదవతి వెంటనే రామరాజు దగ్గరికి వెళ్ళి, చూడండి మన ప్రేమకి మా ఇంటి తరపు నుండి వాళ్ళు నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తానన్నారండి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బ వేదవతి, నువ్వేమైనా కలగంటున్నావా? అక్కడ ఉన్నది నీ అక్క, మీ అక్క నీ కోడలికి అలా చెయ్యదు అనగానే అప్పుడు వేదవతి, నిజమండి, ఇప్పుడే అక్క నాకు ఫోన్ చేసి చెప్పింది అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఏ ఆడపిల్లైనా తన పుట్టింటి వాళ్ళు ఈ కార్యం జరిపించాలని కోరుకుంటారు, అందుకే నేను ప్రేమ సంతోషాన్ని కాదనలేకపోతున్నాను, వెళ్ళి ఆ నల్లపూసల ఫంక్షన్ జరిపించండి అని రామరాజు చెప్పగానే ఇక చాలా సంతోషపడుతూ అందరూ కూడా భద్రావతి ఇంటికి వచ్చి ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ జరిపిస్తారు. ఇక దాంతో భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే బా భద్రావతి మాత్రం భాగ్యంని పక్కకు తీసుకువెళ్ళి, చూడు భాగ్యం, నీకు ఎంత ఆస్తుందో తెలియదు, కానీ నా కోడల్ని నేను అల్లారముద్దుగా పెంచుకున్నాను. చూడు, నా కోడలిని ఇంటికి తీసుకువెళ్ళి ఒక పని మనిషిలాగా పని చేయించావు. అంతేకాకుండా అందరి ముందు నీ పుట్టింటి వాళ్ళు నీకు ఏమీ చేయలేదని అందరి ముందు అవమానించావు. ఇంకొకసారి నా కోడలి గురించి తప్పుగా మాట్లాడావంటే నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను. ఇంకోసారి నా మేనకోడల్ని బాధ పెట్టావని తెలిసినా, నీ వల్ల తను బాధపడిందని తెలిసినా నిన్ను మాత్రం ఊరికే వదిలిపెట్టను అని భద్రావతి భాగ్యంకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అది విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే భద్రావతి, చూడు భాగ్యం, నీ గురించి నిజం మొత్తం నాకు తెలుసు. ఎందుకంటే మీరు ఇడ్లీ బోండా అమ్ముకునే వ్యాపారం చేస్తారు, మీకు సొంత ఆస్తులు ఏమీ లేవు, ఒక అద్దె ఇంట్లో ఉంటున్నావు. అలాంటి నువ్వు నా మేనకోడల్ని అవమానిస్తావా? ఇంకొకసారి ఇలా చేశావంటే నీ ప్రాణం తీస్తాను అని చెప్పి ఇక భాగ్యం భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీవల్లి భాగ్యం దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నాకంటే గ్రాండ్గా ఈ న ప్రేమకే నల్లపూసల ఫంక్షన్ జరిపించారు, ఇదంతా చూస్తుంటే నాకు చాలా చిరాగ్గా ఉందమ్మా అని శ్రీవల్లి భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో నర్మద అక్కడికి వచ్చి, చూడు పిన్ని, నువ్వు ప్రేమని ఎంతో అవమానించావు, బాధ పెట్టావు. ఇప్పుడు ప్రేమకు పుట్టింటి వాళ్ళు చూడు ఎంత గ్రాండ్గా నల్లపూసల ఫంక్షన్ జరిపించారు అని చెప్పి ఇక నర్మద కూడా వాళ్ళని వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగా ప్రేమకి నల్లపూసల ఫంక్షన్ జరిపించి భాగ్యంకి దిమ్మ తిరిగే షాకించిన భద్రావతి సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.